Welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం 6వ తరగతికి సంబంధించిన తెలుగు పుస్తకంలోని అమ్మఒడి పాఠం కవి రచయిత గురించి తెలుసుకోబోతున్నాము. రచయిత పేరు బాడిగ వెంకట నరసింహారావు. వీరిని అనార్కలి నరసింహారావుగా గాను అలాగే బివి నరసింహారావుగా పేరు పొందారు. వీరి జననం వచ్చి 15/8/1913, మరణం 6/1/1994. కృష్ణా జిల్లాలోని కౌతవరంలో జన్మించారు. వీరు పిల్లల కోసం రాసే రచనలు ప్రసిద్ధులు అన్నమాట. వీరిని బాలబంధువుగా కూడా ప్రసిద్ధులు. వీరు రచించినవి బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటివి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా పివి నరసింహారావు గారు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి అనే నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు గారు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోది. ఇందులో వీరు రాసిన QR code గుర్తుంచుకోవాలంటే ఇక్కడ చూడండి, బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి అని మనకిచ్చారు. దాని నుంచి వాణి అనే చిన్నారి బాలిక బాలలతో కలిసి ఆవును తోలుకొని పాటలు పాడుకుంటూ తోటలోకి వెళ్ళింది. గుర్తుంచుకోండి, వాణి అనే చిన్నారి బాలబాలికలతోటి కలిసి పాటలు పాడుకుంటూ ఆవును తోలుకొని తోటలోకి వెళ్ళింది. రెండవ పాఠమైన తృప్తి అనే పాఠాన్ని రచించినది సత్యం శంకరమంచి. రచయిత సత్యం శంకరమంచి. వీరు 3/3/1937 జననం, మరణం 21/5/1987. వీరు గుంటూరు జిల్లాలోని అమరావతిలో జన్మించారు. వీరు అమరావతి కథలు, కార్తీక దీపాలు, కథా సంపుటాలు, రేపటి దారి, సీతా సొగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైన నవలలు రాసి హరహర మహాదేవ నాటకం, దిన వారపత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. 1979లో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా అందుకున్నారు. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథలలోనిది. ఇప్పుడు ఇందులోని మనం QR కోడ్ను గుర్తుపెట్టుకుందాము.
ఇందులో QR code ఏంటంటే, కార్తీక్ తన ప్రేమను సీతకు తెలియజేయడం కోసం రేపు సీత వాళ్ళ ఊరైన అమరావతి వెళ్తూ తనతో పాటు తన రాసిన ప్రేమలేఖతో పాటు కలువ పూలను కూడా తీసుకొని సీత వాళ్ళ ఊరు బయలుదేరి సీతకు రేపు చెప్తాడు. అప్పుడు సీత, సారీ కార్తీక్, నేను హరిని ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. ఇది QR code అండి. తర్వాత పాఠం మా కొద్దీ తెలదొరం తనం. దీనిని రాసిన వారు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. వారి జననం 14-17-1893, అలాగే మరణం 18-12-1952. ఈయన శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట గోనెపాడులో జన్మించారు. స్వాతంత్ర సమరయోధులు, కవి, రచయిత. 1921లో స్వరాజ్య గీతములు, 23లో హరిజనుల పాటలు, 26లో ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు రాశారు. అలాగే దండాలండోయ్ మేముండలేమోయ్ బాబు, మా కొద్దీ తెల్లదొరతనం అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం ఉద్యమ తేజాన్ని, చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటి వారు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఇప్పుడు వీరు రాసిన స్వరాజ్య గీతములు, హరిజనుల పాటలు, ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు ఇవి వారు రాసిన దండాలోయ్ మేముండలేమోయ్ బాబు, మా కొద్దీ తెల్లదొరతనం ఇవి వారు రాసిన రచనలు. వాటి నుంచి మనం QR code ఎలా గుర్తుంచుకోవాలి అంటే, హరి భక్తి బాలగీతాలు కాకుండా స్వరాజ్య పాటలు పాడుకుంటూ అవి వినేవాళ్ళు దండాలు బాబోయ్ దండాలు, మా కొద్ది ఈ పాటలు నీకు దండాలోయ్ బాబు దండాలు, మేము ఉండలేము, మేము వినలేము బాబోయ్ అని అంటున్నారు. ఇందులో గుర్తుంచుకోండి, హరిజనులు హరి, స్వరాజ్య గీతములు స్వరాజ్యం, భక్తి బాలగీతాలు. ఇక్కడ మా కొద్ది తెల్లదొరతనంలో మా కొద్ది దండాలోయ్ మా కొద్దు మేము వినలేమయ్యా అని చెప్పడం QR code గుర్తుంచుకోండి.
తర్వాతి పాఠం సమయస్ఫూర్తి. రాసిన వారు కందుకూరి వీరేశలింగం గారు. వీరి జననం 14/4/1848, మరణం 27/5/1919. వీరు రాజమండ్రిలో జన్మించారు. వీరు రాసినవి రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య సంజీవిని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర మొదలైనవి వీరి రచనలు. వీరు ఇవి కాకుండా సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, విద్యావేత్త, గద్యతిక్కన వీరి యొక్క బిరుదు. ఈ పాఠానికి మూలం కందుకూరి వీరేశలింగం అనువదించిన పంచతంత్ర కథల్లోని విగ్రహం అనే భాగంలోని కథ. దీనికి మనం QR code ఎలా గుర్తుంచుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన QR code ఏంటంటే, ఆంధ్ర ముఖ్యమంత్రి అయిన రాజశేఖరుడి పేరుతో వచ్చిన సినిమా యాత్ర. ఇది హాస్యం కాదు, హితను బోధించేది. గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు అన్నీ వచ్చినాయి కదా. ఆంధ్ర కవుల చరిత్ర నుంచి ఆంధ్ర, రాజశేఖర చరిత్ర నుంచి రాజశేఖర, అలాగే సత్యపూర్వ రాజ పూర్వదేశ యాత్రల నుంచి యాత్ర, అలాగే హాస్య సంజీవి నుంచి హాస్య, సతీహిత బోధిని నుంచి హిత. ఆంధ్ర ముఖ్యమంత్రి అయిన రాజశేఖరుని యొక్క యాత్ర అనే సినిమా హాస్యాస్పదమైనది కాదు, హితపరమైనది. ఇది QR code గుర్తుంచుకోండి. తర్వాతి పాఠం ఎందరో మహనీయులు, దానిలో ప్రత్యేకించి రచయితల బృందం ఉంది. తర్వాత సుభాషితాలు అనే పాఠంలో కూడా రచయితల బృందం ఉంది. ఇక్కడ చూడండి. మొదటగా నార్ల చిరంజీవి, వీరి కాలం 20వ శతాబ్దం. వీరు రాసిన శతకం తెలుగు పూలు. వేమన గారు రచించినది వేమన శతకం. వీరు ఏ కాలం సంబంధించిన వారు అంటే 17వ శతాబ్దానికి సంబంధించిన వారు. తర్వాత కరుణశ్రీ 20వ శతాబ్దం తెలుగు బాల శతకం రచించారు. అలాగే తిక్కన 13వ శతాబ్దానికి సంబంధించిన వారు. వీరు రాసినది ఆంధ్ర మహాభారతం. తర్వాత పక్కి అప్పల నరసింహం గారు, ఈయన 17వ శతాబ్ద కాలం చెందినవారు. వీరు రాసింది కుమార కుమారి శతకాలు. ఇది గుర్తుంచుకోండి. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే కుమారుడు పక్కన, పెళ్లి కుమారుడు పక్కన కుమారిని కూర్చోబెట్టండి అని గుర్తుంచుకోండి. పోతులూరి వీరబ్రహ్మం, కాళికాంబ సప్తశతి, వీరు కూడా 17వ శతాబ్దానికి చెందినవారు. తర్వాత మారద వెంకయ్య గారు, ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. వీరు రాసింది భాస్కర శతకం. తర్వాత కంచర్ల గోపన్న, ఈయన కూడా 17వ శతాబ్దానికి చెందినవారు. దాశరథి శతకం వీరు రచించినది.
కం దాశరథ, ఇలా గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం తర్వాత పాఠం మమకారం. మమకారం రాసినది చిలుకూరి దేవపుత్ర. వీరి జననం 24/1952, మరణం 18/10/2016. వీరు అనంతపురం జిల్లా కాల్వపల్లిలో జన్మించారు. వీరు రచించినవి ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, 6 గ్లాసులు మొదలైన కథా సంపుటాలను వెలువరించారు. అలాగే అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. 1996లో పంచమం నవలకు ఆట అంటే అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి, 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనీతి పురస్కారం, 2001 చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర 6 గ్లాసుల అనే కథా సంపుటంలోనిది అన్నమాట. ఇప్పుడు మనం QR code ఎలా గుర్తుంచుకుందామంటే, మనుషులు బంధించి నౌకలో తీసుకువెళ్తున్నప్పుడు ఒకరు తప్పించుకున్నారు. తప్పించుకున్న తర్వాత అమ్మయ్య తప్పించుకున్నాం కదా అని ఒక 5 గ్లాసులు తాగాడు. చాలదన్నట్టు ఆరో గ్లాసు కూడా తాగి వంకర టింకరగా నడుస్తూ ఒక ఎదురుగా ఉన్న ఒక బండిని పడేశాడు. ఆ అద్దం పగిలిపోయింది. ఇలా గుర్తుంచుకోండి QR code. ఈ పాఠాన్ని రాసింది కుసుమ ధర్మన్న గారు. వీరు జననం 17/3/1946లో మరణించారు. వీరు జన్మించింది రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపుపేటలో. వీరి యొక్క తల్లిదండ్రులు నాగమ్మ, వీరాస్వామి దంపతులు. వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ, ఉర్దూలలో పాండిత్య గలవారు. వీరు రాసినవి నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం, మా కొద్దీ నల్లదొరతనం వంటి రచనలు చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకొని పైకొచ్చి తిరిగి ఆ చదువును తన జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది మంది దళిత విద్యావంతుల్లో ఒకరు. చదువుకున్న రోజుల్లో సంఘ సంస్కరణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించాలనే తొలితరం దళిత కవి కుసుమ ధర్మన్న రచించిన హరిజన శతకం అనుబంధం నుండి గ్రహించబడింది అంటున్నారు. ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఎలా గుర్తుంచుకుంటారంటే, గాంధీ గారు నల్ల జాతీయుల్ని నిమ్న జాతీయుల్ని ఏమని పిలిచేవారంటే హరిజనులు అని పిలిచేవారు. గాంధీ గారు నల్ల నల్ల నిమ్న జాతిని హరిజనులు అని పిలిచేవారు. అలా గుర్తుంచుకోండి క్యూఆర్ కోడ్. తర్వాతి పాఠం త్రిజట స్వప్నం. రాసిన వారు ఆతుకూరి మొల్ల. 16వ శతాబ్దంలో కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు. వీరు ఒక గొప్ప కవయిత్రే కాక రాముని యొక్క భక్తురాలు కూడా. మొల్ల రామాయణం రాశారు వీరు. ఈ రామాయణంలో 871 గద్య పద్యాలు ఉన్నాయి. స్త్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని చక్కని పదాలతో సరళంగా రమణీయంగా రాశారు. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెలను పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి ఎవరు అంటే ఆతుకూరి మొల్ల. ఈ పాఠం మొల్ల రాసిన రామాయణంలోని సుందరకాండలోనిది. తర్వాత ఇది లాస్ట్ది డూడు బసవన్న అనే పాఠాన్ని రచించినది రావూరి భరద్వాజ గారు. 5/7/1927 వీరి జననం, 18/10/2013 వీరి మరణం. ఈయన గుంటూరు జిల్లాలోని తాడికొండలో జన్మించారు. వీరు రాసినది విమల ఈయన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలను, ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి పిల్లల కథలు 43 కథలు, కరిమింగిన వెలగపండు, జలప్రళయం వంటి 17 నవలలు రాశారు. వీరు పాకుడురాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, లోకనాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుతం ఈ పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుండి తీసుకోబడింది. వీరు రాసిన విమల అనే అపరిచిత కథలోని ఉడతలు, గుర్రాలు, కరి అంటే ఏనుగు, ఇవన్నీ కూడా జలప్రళయంలో కొట్టుకుపోయాయి. ఇది క్యూఆర్ కోడ్ గుర్తుంచుకోండి బాగా.
తర్వాతి పాఠం ఎంత మంచివారమ్మ. రాసినవారు వెన్నెలకంటి రాఘవయ్య గారు. 4-6-1897, 24-11-1981. వీరు నెల్లూరు గాంధీగా పేరు పొందిన రాఘవయ్య గారు స్వాతంత్ర సమరయోధులు, సంఘ సేవకులు, చరిత్రకారులు. స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని 21 నెలలు జైలు శిక్ష అనుభవించారు. వీరిని 1973 భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. వీరు రాసినవి యానాదులు, భారతదేశంలో ఆదివాసీలు వంటి 22 పుస్తకాలు రాశారు. తెలుగులో అడవి పూలు, నాగులు, చెంచులు, సంచార జాతులు వంటి 10 పుస్తకాలు రాశారు. QR code ఎలా గుర్తుంచుకోవాలి అంటే, భారతదేశంలోని ఆదివాసీలు అంటే ఎవరెవరు అంటే చెంచులు, అలాగే యానాదులు. వీరు ఏం చేస్తారు? సంచార జీవనం చేస్తారు. సంచార జీవనం అడవిలో చేస్తూ చేస్తూ నాగులను పట్టుకుని సంచిలో వేసుకుంటారు. దీని QR code మళ్ళీ గుర్తుంచుకోండి. భారతదేశంలోని ఆదివాసీలు అంటే యానాదులు, చెంచులు. వీరు అడవిలో తిరుగుతూ నాగుల్ని పట్టుకొని సంచిలో వేసుకుంటారు.